నమస్కారం, నా పేరు డాక్టర్ కొప్పిరెడ్డి రామకృష్ణ. ఇవాళ నేను మీకు కొన్ని విషయాలు, జాగ్రత్త తీసుకోవాల్సిన విషయాలు చెప్పదలుచుకున్నాను. ఒకటి, బేసికలీ జనాల్లో ఉన్న ప్రాబ్లం భయం. కరోనా అంటే విపరీతమైన భయం ఒకటి ఏర్పడిపోయింది. ఆ విషయం గురించి చిన్న మాటల్లో నాకు చెప్పాలనిపించి నేను ఈ వీడియో చేపిస్తున్నాను. ఒకటి ఏంటంటే, జనరల్లీ మధ్యతరగతి వాళ్ళు లేకపోతే లోవర్ మిడిల్ క్లాస్ వాళ్ళు ఒక రకమైన ఫియర్తో, అమ్మో బోల్డు లక్షల లక్షలు ఖర్చు అయిపోతున్నాయనే ఫియర్తో చాలా విపరీతంగా భయపడిపోతున్నారు. చాలా విపరీతంగా. ఆ భయం వల్ల సగం ప్రాబ్లం పెద్దదైపోతుంది. అంటే ఎట్లా అంటే, ఉదాహరణకి నిజంగా కరోనా వస్తే మన బాడీ ఫైట్ చేసుకుంటుంది. ఆ ఫైటింగ్ చేసుకున్న దాంట్లో అది ఎంతో కొంత తగ్గుతూ వస్తుంది. కానీ ఎప్పుడైతే ఈ ఈ భయం ఒక్కటి మన మనసులో అలా మెదులుతూ ఉందో, అది ఏం చేస్తుందంటే కరోనాకి ఊతం అందిస్తుంది. అంటే కరోనా వైరస్కి ఇంకా స్ట్రెంగ్త్ ఇచ్చేస్తుంది ఆ భయం వల్ల. సో ఆ పది పైసల ప్రాబ్లము రూపాయి పది పైసలు అవుతుంది. సో దాన్ని మీరు జాగ్రత్తగా కంట్రోల్ చేయగలిగి, ఓకే కరోనా వచ్చింది, నేను ధైర్యంగా దీన్ని ఎదుర్కోవాలి అనే ఒక కైండ్ ఆఫ్ మైండ్ సెట్ని మీరు ప్రిపేర్ చేసుకుంటే ఖచ్చితంగా ఆ ప్రాబ్లం మన కంట్రోల్లో ఉంటుంది. మీరు అలా చేసుకోలేని నాడు మీ ప్రాబ్లం పెద్దదవుతానే ఉంటుంది. అట్లానే చాలామంది బోల్డు లక్షలు ఖర్చు అవుతున్నాయి, ఏమైపోద్దో ఏంటో అని ఒక భయం కొద్దీ, ఇంకొకటి ప్రాబ్లం వస్తే ఆ ప్రాబ్లం కరోనా అయి ఉండొచ్చు అని అనుకోవట్లా, ఇది కరోనా కాదు, ఇది కరోనా కాదు, వాళ్ళే సెల్ఫ్ డెసిషన్ తీసేసుకుంటున్నారు. సో దానివల్ల కూడా బాగా పీక్ లెవెల్కి అయిపోయిన తర్వాత అది బయటపడుతుంది. అక్కడి నుంచి రికవరీ చేసే టైం ఇవ్వట్లేదు. సో చాలా జాగ్రత్తగా ఏమాత్రం ఫీవర్ వచ్చినా, తలనొప్పి వచ్చినా, బ్యాక్ పెయిన్ వచ్చినా, మోషన్స్ అవుతున్నా కొంచెం ఇమీడియట్గా మీ దగ్గరలో ఉన్న డాక్టర్ దగ్గరికి వెళ్ళి, ఏమంటే ఇట్లా ఉంది ఇట్లా ఉంది, మీ మీ ప్రాబ్లమ్స్ని ఎక్స్ప్లెయిన్ చేసి దానికి తగ్గ ఫాలోఅప్ చేసుకోవటం మంచిది అంటాను. అంటే సింపుల్గా ప్రతిదీ వదిలేయద్దు ఈ రోజుల్లో. కొంచెం ఈ ఈ సిచ్యువేషన్ కొన్నాళ్ళు సర్దుకునే వరకు కూడా జాగ్రత్తగా మీ Health గురించి కేర్ తీసుకోండి. కేర్ తీసుకోండి తప్ప భయపడద్దు. భయం అసలైన పెద్ద ప్రాబ్లం ఇక్కడ. అంటే చాలామందికి ఒక రెండు మూడు రోజులు ట్రీట్మెంట్ తర్వాత చాలా బాగుంటుంది. ఒక లెవెల్ ఆఫ్ టైంలో ఏదో ఒక భయం వచ్చిన తర్వాత ఇమ్మీడియట్గా ప్రాబ్లం పెరిగిపోయి వాళ్ళని డెత్కి తీసుకెళ్ళిపోతుంది. అంత విపరీతమైన ప్రాబ్లం భయం ఇక్కడ. సో ఎవరు దయచేసి భయపడద్దు. కరోనా వస్తే నిజంగా దాని నుంచి మనం ఫైట్ చేసి దాని మీద మనం విన్ అవ్వాలి తప్ప దానికి మనం లొంగిపోకూడదు. ఇది నేను ఇవాళ ఖచ్చితంగా చెప్పదలుచుకున్న మాట. రెండోది, నాకు ఈ మధ్యన ఈ ఓపీలు చూసి ఇవన్నీ నేను ఇంకొకటి అనలైజ్ చేసింది ఏంటంటే, చాలామంది సిక్ అయిన తర్వాత, అంటే చిన్న ప్రాబ్లం వచ్చిన తర్వాత కరోనా ఎఫెక్ట్ అవుతుందని నా అసెస్మెంట్. అంటే జనరల్ అనుకుంటున్నాం, కరోనా వచ్చిన తర్వాత సిక్ అవటం ఒకటి, సిక్ అయిన తర్వాత వాళ్ళకి కరోనా రావటం ఒకటి. సో ఇప్పుడున్న ప్రాబ్లం రైనీ సీజను, వర్షాల్లో తడిసిపోవటం వల్ల చాలామందికి జలుబు, రొంప, కొంచెం పులపరం ఇట్లాంటివి తగులుతూ ఉంటాయి. దీనివలన ఎవరైతే వాళ్ళు సిక్ అయ్యారో, వాళ్ళ మానసిక స్థితి తగ్గిందో అప్పుడు ఈ కరోనా చాలా ఈజీగా వాళ్ళకి ఎఫెక్ట్ అయిపోతుంది. సో అది కూడా దృష్టిలో ఉంచుకుని సిక్ అవ్వకుండా, అంటే జబ్బు పడకుండా ఉండే విధానాల్ని పాటించాలని నేను కోరుతున్నాను. లైక్ వర్షం వచ్చినప్పుడు బయటకు వెళ్ళకపోవటం, లేకపోతే ఒకవేళ నిజంగా వెళ్ళాల్సి వస్తే రెయిన్ కోట్ లాంటివి ధరించడం, మంచి మానసిక స్థితితో ఉండటం, ఇవన్నీ చాలా అవసరం. నేను ఫైనల్గా చెప్పదలుచుకున్నది ఏంటంటే, అంటే ఇన్ని లక్షల మందికి కరోనా వచ్చింది, అందరికీ క్రిటికల్ అవ్వట్లేదు, కొంతమందికి క్రిటికల్ అవుతుంది. ఆ కొంతమందికి ఎందుకు క్రిటికల్ అవుతుందంటే ఇందాక నేను చెప్పినట్టే భయమే అసలైన కారణం. సో ముందు దయించి కరోనా వస్తే మాత్రం భయపడద్దు, కరోనాని ఫైట్ చేయాలి అనే ఒక మానసిక స్థితిని మీరు పెంచుకోండి. ఈ ఈ కరోనా వచ్చినా కూడా రకరకాల సిస్టంలో, అది ఇంగ్లీష్ మందులు అవ్వచ్చు, హోమియో అవ్వచ్చు, ఆయుర్వేదిక్ సిస్టమ్ అవ్వచ్చు, కరోనాని ట్రీట్ చేయగలిగే సత్తా మందులు ఉన్నాయి. సో కరోనా గురించి భయపడద్దు. మేము చాలా కృషి చేస్తూ గత ఇరవై రోజులు ముప్పై రోజుల నుంచి నిద్రలు కూడా ఉండట్లేదు మాకు. అంత అంటే మీ యొక్క శ్రేయస్సు కోసం మేము చాలా కష్టపడుతూ రకరకాల ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయడానికి మా టైం అంతా వెచ్చిస్తున్నాం. కేవలం మీరందరూ ఆరోగ్యంగా ఉండాలనే ఒకటే ఒక ముఖ్యమైన ఉద్దేశం దానిలో. సో దయించి కరోనా గురించి ఎవ్వరూ భయపడద్దు. ధన్యవాదాలు.